AsatoMa Sadgamaya. నమస్కారం. ఈరోజు కిట్టం ఏం చెప్తుంది అనుకుంటున్నారా? భయం గురించి కాదులేండి, దాన్ని విశ్లేషించడానికి ఇంకా టైం పట్టేలా ఉంది. సో ప్రస్తుతానికి Guilt గురించి చెప్పుకుందాం. Guilt అంటే ఏమిటి? తప్పు చేశాననే భావనే కదా. సో మీ ఉద్దేశంలో Guilt మంచిదా మంచిది కాదా? దానికి ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. నేను చిన్న పల్లెటూరులో ఉంటాను. ఇంట్లోకి ఏ సరుకులు కావాలన్నా పక్క ఊరికి వెళ్ళి తెచ్చుకోవాలి. సో ఆల్మోస్ట్ రెండు వారాలకు ఒకసారి అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాను అన్నమాట. ఒకరోజు అలాగే షాపుకి వెళ్ళి కాయగూరలు, పప్పులు, ఉల్లిపాయలు, బియ్యం ఇలాంటివన్నీ కార్ట్లో వేసుకుని బిల్లింగ్కి వెళ్ళాను. అన్నీ తీసి కౌంటర్ మీద పెడుతూ ఉంటే బిల్లింగ్ అబ్బాయి, బరువైనవి కార్ట్లోనే ఉంచేసేయండి, నేను చూసుకుని బిల్లు వేసుకుంటా అన్నాడు. ఓకే గుడ్ అనుకుని తేలిక లాంటివి కౌంటర్ మీద పెట్టి బిల్లింగ్ అయిపోయాక అన్నీ తీసి కారులో వేసుకుని బయలుదేరాను. ఇంతలో ఎందుకో అనిపించింది, బియ్యంకి మనీ యాడ్ చేసినట్లేదే అని. అప్పటికే చాలా దూరం రావడంతో ఇంటికి వెళ్ళాక చూసుకుందాంలే అని ఊరుకున్నాను. అలా ఇంటికి రాగానే ఆత్రంగా బిల్లు చూసా. మనసులో ఎక్కడో వేయకపోతే బాగుండు, అసలే స్పెషల్ బాస్మతి బిర్యానీ రైస్ కూడా తీసుకున్నా, కాస్ట్ కూడా ఎక్కువ అనుకుంటూ బిల్లు ఓపెన్ చేశా. నేను అనుకున్నట్టే బిల్లో రైస్కి మనీ యాడ్ చేయలేదు. హే భలే అనుకున్నా. మొత్తానికి అలా రెండు వారాలు అయిపోయాయి. అలాగే నా కాయగూరలు కూడా అయిపోయాయి. మళ్ళీ నేను ఆ షాపుకి వెళ్ళా. ముందు జరిగిన సంగతులు అసలు ఏ కోసైనా గుర్తులేవు. యథావిధిగా అన్ని కార్ట్లు వేసుకుని బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళా. అక్కడ ఉన్న అబ్బాయి మొత్తం బిల్లు వేసి, ఒకసారి ఉండండి, కార్ట్లో ఉన్న రైస్కి మనీ యాడ్ చేసి ఉన్న లేదో గుర్తులేదు అనుకుంటూ ఒకసారి చూసుకున్నాడు. అంతే, మొత్తానికి గతం కళ్ళకు ముందుకు వచ్చింది. కానీ ఈసారి గిల్ట్తో. అంతే, మనసుకు చివుక్కుమనిపించింది. నేను దొంగను కానే, అసలు అలాంటి ఉద్దేశం కూడా లేదే, ఎందుకు నాకు ఈ మాట గుచ్చుకుంటుంది అని నాలో నేను మదన పడడం స్టార్ట్ చేశాను. ఈలోగా అబ్బాయి నవ్వుతూ, వేశానండి, ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటా, అందుకే డబుల్ చెక్ చేసుకుంటున్నాను అన్నాడు నవ్వుతూ. ఆ రోజు డ్రైవ్ మొత్తం అదే ఆలోచిస్తూ చాచీ అనుకుంటూ నాలో నేను తిట్టుకుంటూ ఇంటికి వచ్చా. ఇదెక్కడ గొడవరా బాబు, నాకెందుకు ఈ బాధ, ఈ దిగులెందుకు అని ఆ ఈ Guilt డైవర్ట్ చేసుకోవడానికి యూట్యూబ్ ఓపెన్ చేశా. ఏదో నాకు చెప్తున్నట్టే ఓపెన్ చేయగానే Guilt గురించి సూక్తులు. అప్పుడే అర్థమైంది, Guilt మంచిదే తప్పు చేశామని తెలుసుకోవడానికి, కానీ దాన్ని అక్కడే ఆపాలి. ఆపకపోతే దానివల్ల వచ్చే సఫరింగ్ ఇంకా బాధ. అలాంటప్పుడు చాలామంది Guilt మర్చిపోవడానికి, డైవర్ట్ చేయడానికి చూసుకుంటారు. నేను ఇప్పుడు చేసినట్టే, యూట్యూబ్ ఓపెన్ చేసినట్టే.
కానీ నేను ఈసారి నేర్చుకున్నది ఏమిటంటే, Guilt అనిపించగానే దాని ముందు సరిచేసుకోవాలని. అంటే నేను రెండోసారి వెళ్ళినప్పుడు లాస్ట్ టైం రైస్కి బిల్ వేయలేదని మనీ పే చేసి ఉంటే బాగుండేది. ఒకవేళ సరిచేసుకోవడం కుదరలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఏం చేయాలంటే గట్టిగా అనుకోండి, మళ్ళీ ఇలాంటి తప్పు మళ్ళీ చెయ్యను అని. అప్పుడు Guilt నెమ్మదిగా తగ్గిపోతుంది, ఆ తప్పు కూడా మళ్ళీ చెయ్యము. అప్పటి నుంచి Guilt అనిపించే పనుల జోలికి వెళ్ళడం మానేశాను. ఒకవేళ తెలియక చేసినా, తెలియక చేసిన పనులకి Guilt అనిపించినా, చెప్పా కదా, గట్టిగా అనుకోండి, ఆ Guilt అక్కడే వదిలిపెట్టి తప్పు రిపీట్ చేయకపోవడమే మనం చేయాల్సిన పని. అంతే అండి, సింపుల్ కదా. సో మీరు ట్రై చేయండి, వర్క్ అయిందో లేదో చెప్పండి, సరేనా? శంభు.